అధికార పార్టీ కంటే ఎక్కువ సీట్లు గెలుచుకున్న కీలకమైన ఆ జిల్లాలో పుంజుకోలేకపోతోంది వైసీపీ. నాయకత్వం పట్టించుకోకపోవడంతో పార్టీకి జై కొట్టిన క్యాడర్ పునరాలోచనలో పడింది. సమావేశాల సమాచారమైనా లేకపోవడం, ఒకే సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తుండడం పార్టీ శ్రేణుల్ని నిరాశలో ముంచెత్తుతోంది. చిత్తూరు జిల్లాలో విపక్ష నేతలతో పార్టీ కేడర్కి గ్యాప్ పెరుగుతోంది.
రాష్ట్రంలో విపక్ష పార్టీకి ఆ జిల్లాలో గట్టి నాయకత్వం ఉంది. ఏ జిల్లాలో లేనంత మంది నాయకులు చిత్తూరు జిల్లాలో వైసీపీకున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి వీరు అధినేత వెంట నడిచారు. రాష్ట్రంలో ఎక్కడ ముఖ్యమైన సమావేశాలు, ఆందోళనలు జరిగినా అనుభవమున్న చిత్తూరు నాయకులకు అధినాయకత్వం ప్రాధాన్యమిస్తోంది. పార్టీ ప్రధాన కార్యదర్శి భూమన కరుణాకర్ రెడ్డి, సీనియర్ నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీగా ఉన్న ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, పార్టీ వాయిస్ ను ఎక్కడైనా గట్టిగా వినిపించే రోజా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీరంతా చిత్తూరు జిల్లా నేతలే. అయితే ఇంతమంది లీడర్లున్నా క్యాడర్ను పట్టించుకోకపోవడంతో పార్టీ బలహీనపడుతోందనే వాదన ఉంది. జిల్లాలోని పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఎనిమిది వైసీపీ గెలుచుకుంది. మూడు పార్లమెంట్ స్థానాల్లో రెండు ఆ పార్టీకే దక్కాయి. నెల్లూరు, కడప జిల్లాల పరిధి ఉన్నప్పటికీ తిరుపతి, రాజంపేట ఎంపీలు చిత్తూరు జిల్లాకు చెందినవారే. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి వైసీపీని వీడి టీడీపీలో చేరి మంత్రయ్యారు. అమర్నాథ్ రెడ్డి పార్టీని వీడినా చిత్తూరు జిల్లాలో వైసీపీకి నాయకత్వం లోటు లేదు. కానీ కేడర్ను మాత్రం నిస్తేజం ఆవరించింది. చిత్తూరులో జంగాలపల్లి శ్రీనివాసులు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నా అక్కడ సీకే బాబు చుట్టూ కేడర్ ఉంది. జంగాలపల్లి కూడా ఓ వర్గాన్ని మెయింటైన్ చేస్తున్నారు. పార్టీ సభ్యత్వంతో పాటు ఇతర విషయాలపై ఇక్కడ ఎవరికీ పట్టడం లేదని వైసీపీ శ్రేణులు నిరాశతో ఉన్నాయి. స్థానిక సమస్యల్ని పార్టీ స్థానిక నాయకత్వం ఏనాడూ పట్టించుకోవడం లేదు. కేవలం పార్టీ పిలుపుతో గడప గడపకు వైసీపీ ప్రోగ్రాం తప్ప మిగతా కార్యక్రమాలలో నాయకులు పాల్గొనడం లేదు. ఇక పలమనేరులో కొత్తగా కన్వీనర్ అయిన రాకేష్ రెడ్డికి ఇప్పటికీ పార్టీపై పట్టు చిక్కడం లేదు. కుప్పంలో గత ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలైన చంద్రమౌళి చుట్టపు చూపుగా వచ్చిపోతూ ఉంటారు. గతంలో ఇక్కడ చురుగ్గా పనిచేసిన సుబ్రహ్మణ్యం రెడ్డి అడ్రస్ లేరు. దీంతో క్యాడర్ ఉన్నా లీడర్ లేనట్టే ఉంది వైసీపీ పరిస్థితి. పూతలపట్టులో ఎమ్మెల్యే సునీల్ కుమార్ కి కేడర్తో సఖ్యత లేదు. ఇక్కడ ఓ సామాజిక వర్గ పెత్తనంపై పార్టీలోని మిగిలిన వర్గాలు గుర్రుగా ఉన్నాయి. ఇక జీడీ నెల్లూరు నియోజకవర్గం ఎమ్మెల్యే నారాయణస్వామి పార్టీ జిల్లా కన్వీనర్ గా ఉన్నారు. పేరుకు కన్వీనర్ అయినా ద్వితీయ ప్రాధాన్యం ఇస్తున్నారని నారాయణస్వామి అనుచరులు గుర్రుగా ఉన్నారు. తంబళ్లపల్లి నియోజకవర్గంలో పెద్దిరెడ్డి సోదరుడు ద్వారకనాథ్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. దీంతో మరో వర్గం మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ కుమార్ రెడ్డి నిర్ణయం కోసం ఎదురుచూస్తోంది.
Nagar M L A Roja Hyderabad to Chennai టూర్లో నియోజకవర్గ పర్యటనకు వస్తారనే అపప్రద ఉంది. కోటరీని నమ్ముకొని రోజా సామాన్య కార్యకర్తలకు దూరమయ్యారని అంటున్నారు. మదనపల్లి ఎమ్మెల్యే దేశాయి తిప్పారెడ్డి విషయంలోనూ కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ ఫ్లోర్ లీడర్తో తిప్పారెడ్డికి విభేదాలున్నాయి. పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి సొంత గూటికి వెళ్లడంతో అక్కడ వైసీపీకి సరైన నాయకత్వం కరవైంది. పక్క నియోజకవర్గానికి చెందిన బెంగళూరు రియల్టర్ రాకేష్ రెడ్డి ప్రస్తుతానికి ఇన్ఛార్జిగా ఉన్నా పార్టీ కార్యక్రమాలు క్షేత్రస్థాయి దాకా వెళ్లడం లేదు. సత్యవేడులో అవకాశాలున్నా పార్టీ అంత యాక్టివ్గా లేకపోవడం కేడర్ను నిరాశపరుస్తోంది. అక్కడ ఎమ్మెల్యేపై అధికార పార్టీలోని మరో వర్గం పోరాటం చేస్తోందే గాని ప్రతిపక్షం పట్టించుకోలేదన్న విమర్శ ఉంది. దీంతో పాటు ఇక్కడ ఆనవాయితీ ప్రకారం రొటేషన్లో ఈసారి తాము గెలుస్తామన్న ధీమాతో వైసీపీ ఇన్ఛార్జ్ ఆదిమూలం వ్యవహరిస్తున్నారని అంటున్నారు. శ్రీకాళహస్తిలో కూడా ఇన్ఛార్జ్ అందుబాటులో ఉండారనే పేరుంది. ఇక చంద్రగిరిలో ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సొంత పార్టీ కేడర్ కంటే అధికార పార్టీ లోకలోకలపైనే ప్రధానంగా దృష్టి పెట్టారనే విమర్శలున్నాయి. తిరుపతిలో మాత్రం ప్రతి డివిజన్ స్థాయిలో కరుణాకర్ రెడ్డి సీరియస్ గా పనిచేస్తున్నా ఇక్కడా కింది స్థాయి కేడర్లో అసంతృప్తి ఉంది. స్థానిక సమస్యల విషయంలో ఆశించిన స్థాయిలో పోరాటం జరగడం లేదని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక ఎంపీ వరప్రసాద్ జిల్లా కంటే నెల్లూరు జిల్లాకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని పార్టీ కేడర్ భావిస్తోంది. ముఖ్యంగా సత్యవేడు నాయకుడొకరు ఎంపీ తీరుపై బహిరంగ విమర్శలు చేశారు. అందుబాటులో ఉండడం లేదని, తాగునీటి సమస్య తీవ్రంగా ఉన్నా కనీసం ఎంపీ నిధుల నుంచి బోర్లు కూడా వేయించడం లేదు అన్న ఆరోపణలున్నాయి. అత్యధిక స్థానాలు గెలిచిన చోట నాయకుల ఓవర్ కాన్ఫిడెన్స్ ఇలాగే ఉంటే పార్టీ నష్టపోక తప్పదు అన్న ఆందోళన కేడర్లో కనిపిస్తోంది.
ఆఫ్.